ఖమ్మం మార్కెట్ కు మిర్చి పంట పోటెత్తింది. వరుసగా రెండు రోజులు సెలవులు రావడంతో తెల్లారేసరికి ఖమ్మం జిల్లా రైతులతో పాటు సూర్యాపేట, భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్, కృష్ణా జిల్లాల నుంచి రికార్డు స్థాయిలో బస్తాలు తీసుకొచ్చారు. దీంతో మిర్చి మార్కెట్ ఎర్ర బంగారంతో నిండిపోయింది. ఉదయం జరిగిన పాటలో గరిష్ట ధర క్వింటాల్ పద్నాలుగు వేల రూపాయలు పలికింది. కోటి ఆశలతో మిర్చి మార్కెట్కు వచ్చిన రైతులకు నిరాశే మిగిలింది. ఖమ్మం మిర్చి మార్కెట్లో మిరప ధరలు అమాంతం పడిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేంద్ర అందిస్తారు.
ఖమ్మం మిర్చి మార్కెట్ ఎర్ర బంగారంతో కళకళలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సామర్థ్యానికి మించి కూడా రైతాంగం ఇటు మిర్చిని అటు మార్కెట్కి తీసుకురావడంతో అటు మార్కెట్ వర్గాలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నప్పటికీ రైతులు మాత్రం కొంత ధర విషయంలో కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే ఈ ఈ ఈ సంవత్సరంలో అత్యధికంగా ఈ రోజు అంటే రెండు రోజులు సెలవు రావడంతో మాత్రం ఈ మార్కెట్ కు భారీగా అటు మిర్చిని కూడా రైతులు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ధరల్లో కొంత హెచ్చుతగ్గులు ఉండడం, అదేవిధంగా ఇటు జెండా పాట మాత్రం పద్నాలుగు వేలుగా నిర్ణయించడంతో కూడా రైతులు కొంత అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ మార్కెట్ చరిత్రలోనే అత్యధికంగా ఈసారి ఒక లక్షకు పైచిలకు కూడా ఇటు మార్కెట్ కు బస్తాలు రావడం కూడా అటు మార్కెట్ వర్గాల నుంచి కావచ్చు, ఇటు అంటే సామర్థ్యానికి మించి కూడా ఉన్నదని చెప్పి చెప్తున్నారు. ఆ నేపథ్యంలోనే అక్కడ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి మార్కెట్ లో రైతులకు ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు ఏంటి అనే విషయాన్ని మార్కెట్ కమిటీ కార్యదర్శి ప్రవీణ్ మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఎటువంటి ఏర్పాట్లు చేశారు అనే విషయాన్ని వారి మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రధానంగా ఈ రోజు సామర్థ్యానికి మించి కూడా మిర్చి బస్తాలు రావడం జరిగింది. రైతులకు ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
ప్రస్తుతం సామర్థ్యం మించి కాదండి, ఇది మనకు ఎనభై ఐదు వేల పైచిలకు రావడం అనేది ప్రతి సంవత్సరం ఈ సీజన్లో మనకు పరిపాటిగా వస్తుంటాయి. ఇవి మనం లక్ష బస్తాలు వచ్చిన ఖమ్మం మార్కెట్ యార్డ్ లో మనం సజావుగా కొనుగోళ్లు జరిపించే అవకాశం ఉంది ఇక్కడ. దానిగాను రైతులకు మనం ఐదు చోట్ల మార్కెట్ యార్డ్ లోపల కొత్తగా మా మంచినీరు సౌకర్యం ఏర్పాటు చేశాము. ఇక ఇక రేటు విషయానికి వచ్చినప్పుడు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రేటు తక్కువగా ఉన్నమాట వాస్తవం. కానీ మనకు బయట దేశాలలో ఇది తేజ అనేది ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ క్రాప్. ఇది ఎక్స్పోర్ట్ అవుతేనే మనకు దీనిపైన రేటు ఉండడం జరుగుతుంది. బయట దేశాల నుంచి ఇంకా మనకు ఆర్డర్స్ సరిగా లేనందువల్ల మన వ్యాపారస్తులకు ఇంకా రేటు అనేది రావడం లేదు ప్రస్తుతము.
అంటే ప్రధానంగా రైతులకు సంబంధించి ఇప్పటికే అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే రేట్లు కూడా క్రమంగా తగ్గిపోవడం, అదేవిధంగా ఇక్కడికి వచ్చే రైతులు కూడా కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటువంటి రైతులకు ఎటువంటి భరోసా ఇస్తున్నారు? అంటే మార్కెట్ గోడౌన్లో పెట్టుకోవడం కానీ అటువంటి ఏమైనా చేస్తే రైతులకు న్యాయం జరిగే అవకాశం ఉందంటారా?
ఉందండి, తప్పకుండా. రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనకు రైతు బంధు పథకం అనే రైతు బంధు పథకం ఉంది మార్కెటింగ్ శాఖ తరఫున. ఏదైనా రైతుకి తక్కువగా రేటు అనిపించినప్పుడు వారు కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకున్న ఆ బాండ్ పైన గరిష్టంగా రెండు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకొని ఆరు నెలల వరకు వడ్డీ లేకుండా వారి వారి సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చును.
ప్రధానంగా అంటే రెండు రోజులు సెలవు రావడం కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు బస్తాలు కూడా అత్యధికంగా వచ్చాయి. వీటిని తరలింపులో కూడా ఎటువంటి అంటే ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
ఈ రోజు ఈ అత్యధికంగా రెండు రోజులు సెలవు కాబట్టి మనకు ఎనభై ఐదు వేల పైచిలకు బస్తా రావడం జరిగింది. ఇందుకు గాను మేము ఆల్రెడీ తొమ్మిది గంటల లోపే కాటాలు స్టార్ట్ చేయించి తోలకాలు స్టార్ట్ చేయించడం జరిగింది మార్కెట్ యార్డ్ వెలుపలకి. ఒకవేళ ఈ రోజు కనుక తోలకాలు పూర్తిగా జరగక లేని పక్షంలో రేపు మార్కెట్ యార్డుని కాటన్ యార్డ్లో చేయాలని చెప్పేసి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ప్రధానంగా చూసుకుంటే మార్కెట్కి అత్యధికంగా రావడంతో పాటు అటు రేపు కూడా అంటే రైతులు ఎటువంటి అవసర అసౌకర్యం కల్పించకుండా అటు ఏదైతే పత్తి మార్కెట్ను కూడా రేపు ఇటు అంటే మిర్చి కోసం కేటాయిస్తామని చెప్తున్నారు. కొంతమంది రైతులు కూడా మనతో ఉన్నారు. అసలు ధరల విషయంలో వారు ఎందుకు ఆందోళన చెందుతున్నారు అనే విషయాన్ని వారు మాట్లాడగలి తెలుసుకుందాం. చెప్పండి, ప్రధానంగా మీకు ధర ఇప్పటికే జెండాపాట పద్నాలుగు వేలు కూడా నిర్ణయించడం జరిగింది. మీకు ఎటువంటి ధర వస్తుంది?
పోయినసారి లాస్ట్ ఇయర్ అండి ఇదే ఇదే టయానికి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై ఇరవై ఒక్క వేలు దాకా పలికిందండి మార్కెట్. అప్పుడు రైతులందరూ మంచిగా బ్రహ్మాండంగా సంతోషపడి అమ్ముకుని పోయారు. ఈ సంవత్సరం ఈ పద్నాలుగు వేలు రేట్ అని అంటే అండి, పద్నాలుగు వేలు జెండా పాట పెడుతున్నారులే కానీ ఈ యార్డు మొత్తంలో పద్నాలుగు వేలు జెండా పాట ఏ నాలుగు బస్తాలు ఐదు బస్తాలు పెట్టిందే తప్ప ఒక్క రైతుది కూడా పద్నాలుగు వేలు ఎవరిది పెట్టలేదండి. ముప్పై ఐదు వందలు, పదమూడు వేల రెండు వందలు, మూడు వందలు అదే అట్లా కొనుగోలు లాగానే అందరు కొంటున్నారండి. అందరూ సిండికేట్ అయ్యారండి. కూలోళ్ళకి ఒక కేజీ వచ్చేసి పదకొండు రూపాయలు పడుతుంది. ఒక కింటా పదకొండు వందల రూపాయలు అవుతుందండి. అట్లాగనే మూడు కింటాలకు వస్తే ఒక కింటా అవుతుంది. కింటాకు వచ్చేసి ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అక్కడ వారానికి రెండు సార్లు మందు కొడుతుంటే అక్కడనే మాకు కనీసం మాకు ఇంట్లో ఖర్చులు కూడా మిగిలేటట్టుగా అనిపించట్లేదండి ఈ సంవత్సరం.
ప్రధానంగా చూసుకుంటే అత్యధికంగా మిర్చి రావడం, అదేవిధంగా గణనీయంగా అటు అంతర్జాతీయ మార్కెట్లో కూడా మార్కెట్ అంటే వాల్యూ పడిపోవడంతో కూడా ఈ మార్కెట్ అంటే ధరలు కూడా తగ్గుతున్నాయని చెప్తున్నారు. ఇప్పుడు రైతులు మాత్రం ఏదైతే పెట్టు పెట్టుబడి పెట్టిన ఫలితం కూడా లేదు, ఖచ్చితంగా పెట్టుబడి మాత్రం ఎక్కువ అవుతుంది, కనీసం మాకు ధర కూడా అందుబాటులో రావట్లేదు, దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Upender, Raj News, Khammam.